చైనాలో తగ్గుతున్న జనాభాకి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజలందరినీ కూడా పిల్లల్ని కనండి అంటూ కూడా వాళ్ళందరినీ బతిమలాడుతుంది. కొత్త ఆఫర్లతో కూడా వాళ్ళని పిల్లల్ని కనాలంటూ కూడా వాళ్ళని బ్రతిమిలాడుకున్న పరిస్థితులు అయితే ఇప్పుడు మనం చైనాలో చూస్తున్నాం. అయితే గతంలో చూసుకున్నట్లయితే చైనాలో ఉన్నటువంటి జనాభాని కూడా తగ్గించాలంటూ కూడా అక్కడి ప్రభుత్వము పిల్లల్ని నిషేధిస్తూ ఒక్క కుటుంబంకి ఒక్క పిల్లాడిని మాత్రమే కనాలంటూ కూడా నిషేధాన్ని విధించిన పరిస్థితి గతంలో అయితే మనం చూసాం. అయితే 2024కి ఏదైతే ఉందో అప్పుడు జనాభా తగ్గుతుంది, అక్కడ ఉన్నటువంటి యువత అనేది తగ్గుముఖం పడుతుందని అది ఏదైతే కోణం ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి చైనా ప్రభుత్వము ముందుకు వచ్చి ఏదైతే ఇద్దరు పిల్లల్ని కనాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అక్కడ ఏదైతే పిల్లల్ని కంటారో వాళ్ళకు కూడా అక్కడ హాస్పిటల్ ఫెసిలిటీస్ కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి పిల్లలకి కావాల్సినటువంటి సదుపాయాల్ని కూడా కల్పిస్తామంటూ కూడా చైనా ప్రభుత్వం అయితే ముందుకు రావడం జరిగింది. అయితే మనం గతంలో చూసుకున్నట్లయితే చైనా అనేది ప్రపంచంలోనే జనాభా కలిగినటువంటి దేశంగా ముందుంటుంది, దాని తర్వాత ఇండియా ఉంటుంది. అయితే ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి యువత వాళ్ళు జనాభాని పిల్లలు కనే సంఖ్యని తగ్గించడం వల్ల కూడా అక్కడ జనాభా అనేది తగ్గుతుంది, యువత సంఖ్య అనేది భారీగా తగ్గిపోతుంది అనే కారణం చేత కూడా ఇప్పుడు ప్రస్తుతానికి చైనా ప్రభుత్వం దీన్ని ఎత్తివేసి అక్కడ ఉన్నటువంటి కాండమ్స్ మీద కూడా ట్యాక్స్లు విధించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి కొత్త జంట కావచ్చు, ప్రజలంతా కూడా పిల్లల్ని కనాలి, దేశానికి యువతని అందించాలంటూ కూడా కొత్త నినాదంతో ముందుకు రావడం అయితే మనం చూస్తున్నాము. అయితే ప్రతిసారి కూడా అన్ని దేశాలు జనాభాని తగ్గించడం పట్ల కూడా కొంచెం దృష్టి పెడుతుంటుంది. ఎందుకంటే జనాభా పెరిగినట్లయితే అక్కడ ఆర్థిక పరిస్థితి కావచ్చు, అక్కడ వనరులు కావచ్చు సరిపోకుండా ఉంటుంది. కాబట్టి దానిపైన దృష్టి సారించి దాని తర్వాత జనాభాను కూడా నియంత్రించాలని కూడా ముందుంటుంది. అయితే ఈ నేపథ్యంలోనే చైనా కూడా అదే దృష్టితో ముందుకు వెళ్ళడం జరిగింది. అయితే దీని సందర్భంగా ఇప్పుడు ఏదైతే యువత తగ్గిపోవడం, అక్కడ ఉన్నటువంటి యువత సంఖ్య భారీగా పడిపోవడం పైన కూడా అక్కడ చైనా ప్రభుత్వం, డ్రాగన్ ప్రభుత్వం కూడా దృష్టి పెట్టిందని అనుకోవచ్చు. 2024 నివేదికల ప్రకారం అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లల సంఖ్య, అటు యువత సంఖ్య కూడా భారీ సంఖ్యలో దిగువ స్థాయికి పడిపోవడం వల్ల కూడా ఆందోళన చెందినటువంటి చైనా ప్రభుత్వం ఈ నిబంధనలను ఎత్తివేస్తూ కూడా కొత్త నిబంధనలు తీసుకురావడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఉన్నటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏదైతే హాస్పిటల్లో డెలివరీ సమయంలో కూడా వాళ్ళకి అన్ని సదుపాయాలు కూడా కలిగిస్తామంటూ కూడా చైనా ప్రభుత్వం ముందుకు రావడం జరిగింది. అయితే ఇప్పుడు చైనా ప్రభుత్వం ఇలాంటివి తీసుకురావడం పట్ల కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఏదైతే సౌకర్యాలు అక్కడ పుట్టేటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సౌకర్యాలన్నీ కూడా వర్తిస్తాయంటూ వాళ్ళకి హామీలు ఇవ్వడం అయితే జరిగింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.